రికార్డుల ట్యాంపరింగ్ విశాఖ భూ అక్రమాల్లో ఇది పరాకాష్ట. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు తొలిసారి ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అప్పుడే టీడీపీ సిట్టి ఏర్పాటు చేసి విచారణ జరిపించగా ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం మరో బృందంతో ఎంక్వైరీ చేయించింది. కానీ ఈ రెండు నివేదికలు బహిర్గతం కాకపోవడం అసలు ట్విస్ట్. ప్రభుత్వాలు మారిన ప్రతిసారి విశాఖలో మాజీ సైనికుల భూములు మడత పెట్టేయడం ఒక పథకం ప్రకారం జరుగుతోంది.
విశాఖ భూ అక్రమాల ప్రకంపనలు ఇప్పుడే కొత్తేమీ కాదు. రాజకీయ నాయకులు ఒకరిని ఒకరు లక్ష్యంగా చేసుకుని ఈ వ్యవహారం చుట్టూ వేడిని రాజేయడం మొదటిసారి కాదు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మాత్రం బాధ్యులైన అందరి మెడకు చుట్టుకోవడం ఖాయం అనే స్థాయిలో ఊహాగానాలు ఊపందుకున్నాయి. కారణం, సీఎంఓలో ఉన్న సీనియర్ అధికారుల పేర్లు ప్రచారంలోకి రావడం ఒకెత్తైతే, స్వయంగా స్పీకర్ కల్పించుకుని విచారణ జరిపించి నివేదిక ఇవ్వాలని రెవెన్యూ మంత్రిని ఆదేశించడం మరో ఎత్తు. అసెంబ్లీ సమావేశాల్లోపు ఈ నివేదిక స్పీకర్కు చేరాల్సి ఉంటుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య విశాఖ భూముల రికార్డుల గోల్మాల్ పెద్ద దుమారం రేపింది. వందల ఎకరాలకు చెందిన భూముల రికార్డులు ట్యాంపరింగ్ జరిగినట్లు ఫిర్యాదులు వచ్చాయి. ఈ వ్యవహారం తీవ్రంగా పరిగణించిన అప్పటి సర్కార్ సమగ్ర దర్యాప్తు కోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసి విచారణ జరిపించింది. ఈ క్రమంలో అప్పటి కాంగ్రెస్ మాజీ మంత్రుల ప్రమేయం ఉందనే ప్రచారం విస్తృతంగా జరిగింది. నివేదిక బహిర్గతమయ్యే సమయానికి ప్రభుత్వం మారిపోయింది. వైసీపీ హయాంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి విజయకుమార్ నేతృత్వంలోని కమిటీ ఫిర్యాదులు స్వీకరించగా అందులో సుమారు అరవై ఎనిమిది కంప్లైంట్లు ఎక్స్ సర్వీస్మెన్ భూములకు సంబంధించినవే. ఈ రికార్డుల పరిశీలన, ప్రజా ఫిర్యాదులు క్రోడీకరించి అప్పటి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత సిట్లు గుర్తించిన లోపాలను సవరించి రికార్డులు ట్యాంపరింగ్ చేసి వందల కోట్ల రూపాయల విలువైన భూములు ఒక ప్రణాళిక ప్రకారం కొట్టేస్తున్నారనేది వైసీపీ ఆరోపణ. ఎక్స్ సర్వీస్మెన్ భూ కుంభకోణాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధీనంలో ఉండే దర్యాప్తు సంస్థలతో కాకుండా సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తోంది.
అప్పట్లో ఇచ్చినటువంటి ఎక్స్ సర్వీస్ మెన్కి తలో ఐదేసి ఎకరాలు ఇచ్చినటువంటి, అంటే దాదాపు ప్రతి ఒక్క అలాట్మెంట్ మీద దాదాపు వంద కోట్ల రూపాయలు విలువైనటువంటి ల్యాండ్స్ ఈరోజు ఎక్స్ ఎక్స్ సర్వీస్ మెన్ దగ్గర ఉన్నాయి. సో అటువంటి వారి దగ్గరికి సంబంధించి వాళ్ళకి ఆ రైట్ ఇవ్వాల్సినటువంటిది పోయి వాళ్ళని భయపెట్టో బెదిరించో చేసుకొని పైన ఉన్నటువంటి పెద్దలకి వారికి ముట్ట చెప్పాల్సింది ముట్ట చెప్పి ఈ రోజు క్లియర్ చేసుకునేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. సో దీని మీద కొన్ని వేల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్స్, వేల కోట్ల రూపాయలు స్కామ్ జరుగుతుంది అనేటువంటిది విశాఖపట్నం ప్రజల తాలూకు అభిప్రాయం. సో డెఫినెట్గా ఒకవేళ రైట్ ఉన్నటువంటి రైట్ఫుల్ ఓనర్ ఒకవేళ ఎక్స్ సర్వీస్ మెన్ అయితే వారికి ఇవ్వండి తప్ప, అంతే తప్ప ఎవరైతే ఈ మధ్యవర్తులు వాళ్ళకి ఒకవేళ ఏదైనా క్లియర్ చేశారు, మొన్న రీసెంట్గా ఒకటి చూసాం, క్లియర్ చేశారు, మరుసటి రోజు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. అంటే రైట్ఫుల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాడికి ఇస్తున్నట్టు కాదు కదా, ఎవడైతే రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాడో రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి వాడు ఇదంతా కథ నడుపుతూ ఉన్నారు, దాని వెనకాల ప్రభుత్వ పెద్దలు ఉన్నారు అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి బహిరంగ రహస్యం.
కూటమి ప్రభుత్వం వచ్చాక గతేడాది ఆగస్టు నుంచే ఫ్రీహోల్డ్ అసైన్డ్ భూములపై నిషేధం విధించింది. కొత్తగా ఎన్ఓసీలు ఇవ్వడంపైన ఆంక్షలున్నాయి. అయితే పైస్థాయి అధికారుల ఆశీస్సులతో భూదళారీలు కథ నడిపించినట్లు తేలింది. ఎస్ఆర్పురంలోని ఒక మాజీ సైనికుడి దగ్గర ఐదు ఎకరాలు తీసుకోగా చాలా చోట్ల ఈ తరహా లావాదేవీలు నడుస్తున్నాయి. ఈ క్రమంలో దొరికితే దొంగ లేదంటే దొర అన్నట్లుగా వ్యవహార శైలి కనిపిస్తోంది. మాజీ సైనికులకు డబ్బులిచ్చి వారి భూముల కొనుగోలుకు ఒప్పందం చేసుకుంటే తప్పేముంది? అదేమీ చట్ట వ్యతిరేకమైనది కాదనేది ఒక వర్షన్. అయితే భూమి హక్కుదారులకు ఎంత సొమ్ము చెల్లిస్తున్నారు? అది నైతికంగా సరైన చెల్లింపా లేక రైతుల్ని మోసం చేసి కొనుగోలు చేస్తున్నారా? ఖచ్చితంగా చట్టపరిధిలో జరగాల్సిందే. భూమి మార్కెట్ విలువే ఎకరాకు కనీసం పదిహేను నుంచి ఇరవై కోట్లు ఉన్న చోట ఇరవై లక్షలే మాజీ సైనికుడికి చెల్లించడం అన్యాయమే. విశాఖ ఎక్స్ సర్వీస్మెన్ భూముల ఫ్రీహోల్డ్ సీనియర్ ఐఏఎస్లు, రెవెన్యూ అధికారులు, రాజకీయ పెద్దల మెడకు చుట్టుకుంటుందా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఒత్తిళ్లకు తలగ్గి ఒక్క ఫైల్ క్లియర్ చేసినా తేనెతుట్టె కదలడం ఖాయంగానే కనిపిస్తోంది. రెండు దశాబ్దాల కాలంలో జరిగిన అనేక అవకతవకల చుట్టూ పీఠముడులు ఉన్నాయి. వీటిని తెర వెనుక పరిష్కరించే ప్రయత్నం జరుగుతోందనే ప్రచారం ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారేలా ఉంది.
ప్రభుత్వ భూమి కింద పద్నాలుగు బై ఒకటి సర్వే నంబర్లో సెటిల్మెంట్ రిజిస్టర్లో అధికారికంగా గయాలనుంది. మొట్టమొదటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక ఐఏఎస్ అధికారి పేరు బయటికి వినిపిస్తుందని నేను మాట్లాడుతూ ఉన్నాను. క్లియర్ గా గత కలెక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్టు అన్నీ కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాయి. అయినా కానీ ఒక హైకోర్టు ఆర్డర్ని ప్రిసిడెన్స్ గా తీసుకొని దీన్ని ఇవ్వడం జరిగింది. అసలు ఆ ప్రభుత్వ భూమిని కాపాడాలి, ఇవ్వకుండా అప్పీల్ చేయాలి, అబ్జెక్షన్స్ రేస్ చేయాలి. కానీ ఏదో వాళ్ళు అడిగారు కదా, మనకి ఎవరో చెప్పారు కదా ఇచ్చేయకూడదని చెప్పి వంద కోట్ల పైబడి భూమి అండి. దీంట్లో వేల కోట్ల ప్రాజెక్టులు పెడతారండి.
ఎండాడలో ఐదు పాయింట్ ఒకటి సున్నా ఎకరాల భూమిని జూనియర్ కమిషన్ అధికారి హోదాలో పనిచేసిన మాజీ సైనిక ఉద్యోగికి కేటాయించినట్లు పత్రాలు చూపడం ప్రస్తుతం కలకలం రేపుతోంది. ఇదే స్థాయిలో దుమారం రేపింది పరదేశీపాలెం ల్యాండ్ డీల్. ఇక్కడ నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఎకరాలు ఎక్స్ సర్వీస్మెన్ పేరుతో నమోదైంది. మరణం తర్వాత కుటుంబ సభ్యులు హక్కుల కోసం కలెక్టర్ను ఆశ్రయించగా వాస్తవానికి ఆ సైనికుడి పేరుతో అక్కడ భూమికి కేటాయింపు జరిగిందా లేదా అనే క్లారిటీ రాకుండానే ఆగమేఘాలపై ఫైళ్లు కదిలాయి. ఆ భూమి విక్రయించుకునేందుకు ఎన్ఓసీ వచ్చిన కొన్ని రోజులకే మాజీ మంత్రి కుమారుడి పేరుతో బదలాయించినట్లు ఆరోపణలున్నాయి. గత రెండు ప్రభుత్వాలు వేసిన సిట్లకు ఫిర్యాదులు వెళ్లాయి. కానీ హడావుడి ముగిసిన తర్వాత ఎవరి పని వాళ్లది. ఇప్పుడు విశాఖలో ఎక్స్ సర్వీస్మెన్ భూముల పరిరక్షణ సంక్లిష్టంగానే మారుతోంది. దీనిపై సీసీఎల్ఏ విచారించి నిర్దిష్టమైన ప్రకటన చేస్తే తప్ప ఈ వ్యవహారం ఆత్మస్థుతి పరనిందగానే మిగిలిపోతుంది.